మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకుల్ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. మింగేవాడు తన భర్త అని తెలుసు, ఆయన మింగేది అమృతం కాదు భయంకర విషము అని తెలుసు. అయినా మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ, ప్రజలకి మేలు కలుగుతుందని మింగమన్నది. ప్రజ అంటే పిల్లలు, సంతానం అని అర్థం. లోకమంతా శివుడి యొక్క సంతానం కనుక, తాను తల్లి గనక, ఆయన తండ్రి గనక, లోకానికి తల్లిదండ్రులమైన తాము పిల్లల్ని రక్షించవలసిన బాధ్యత ఉన్నది గనక ఏమండి వెనక ముందు చూడకుండా మింగేయండి విషం అంది. ఇక్కడ ఇంకో రహస్యం, ఆవిడికి మంగళసూత్రం మీద నమ్మకంట. నేను సర్వమంగళని, అన్ని వేళలా మంగళములతో ఉంటాను, అందరికీ మంగళం ఇస్తాను. అటువంటి మంగళస్వరూపిణినైన మంగళగౌరినైన నాకు అమంగళం ఉండదు. నా